Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఉదయాన్నే టిఫిన్ చేసుకోవడానికి వీలుగా ఉండే ఒక రెసిపీని మీకు చూపించబోతున్నాను. రాత్రి మిగిలిపోయిన అన్నం కానీ లేదంటే ఉదయాన్నే వండుకున్నా పర్వాలేదు, నేను వేడన్నమే తీసుకున్నాను. అందులో సాల్ట్, పెరుగు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి ఇందులో వేరుశనగ గుళ్ళు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని లైట్గా వేగనివ్వండి. ఉదయాన్నే ఇలాంటి ఫుడ్ పెట్టడం వల్ల పిల్లలకి హెల్దీ హెల్దీగా ఉంటారు కూడా. మనం ఆయిల్ ఫుడ్, మైసూర్ బజ్జీ ఇలాంటివి పెడితే పిల్లలకి ఎక్కువ హెవీ అయిపోయి ఏదైనా తేడా చేస్తుంది కదా. ఇదైతే అలా ఏముండదు, మంచి హెల్దీ ఫుడ్. ఇప్పుడు ఈ తాలింపుని ఆ పెరుగన్నంలో వేసి కలపండి. ఒకవేళ ఇలా తినలేకపోతే అందులో కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.